నడుము నొప్పి బాధ మన అందరికీ అనుభవమే. అయితే నడుము నొప్పితో పాటు మనలో కొంతమందికి నడుస్తున్నప్పుడల్లా భరించలేనంత బాధ కలుగుతూ ఉంటుంది. కాలి పిక్కల నుండి మొదలై తొడ వెనక భాగం నుండి వీపులోకి నొప్పి పాకుతూ ఉంటుంది. ఈ రకమైన సమస్యను సయాటికా అంటారు. వీపు నుండి పాదంలోకి వెళ్ళే సయాటికా నరం ఒత్తిడికి గురయ్యేటప్పుడు సయాటికా బాధలు వేధిస్తూ ఉంటాయి. తీవ్రమైన నొప్పితో వేధించే సయాటికాకు అమృత ఆయుర్వేదాలో ఎటువంటి పరిష్కార మార్గాలు ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆయుర్వేదంలో కొన్ని స్పెషల్ పంచకర్మ థెరపీసు కటివస్తి, అభ్యంగనము, స్వేదనము, పత్రపిండ స్వేదనము, వస్తి సయాటికా పెయిన్ తగ్గించడానికి హెల్ప్ చేస్తాయి. ఈ ట్రీట్మెంట్స్ బాడీలో ఇన్ఫ్లమేషన్ను తగ్గించి, రక్త సరఫరాని ఇంప్రూవ్ చేసి, బ్యాక్ మజిల్స్, నరాలు స్ట్రెంగ్త్ చేస్తాయి. ఆయుర్వేదంలో షల్లకి, గుగ్గులు, అల్లం, పసుపు, అశ్వగంధ, దశమూలం ఇవి ఇంటర్నల్గా తీసుకోవడం వల్ల బాడీలో ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తాయి.